Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వాళ్ళు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది. అలాగే అందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, తన లైఫ్ అనేది ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఈ వ్యక్తి మీ గురించి ఏ విధంగా ఫీల్ అవుతారు, ఏ విధంగా రిగ్రెట్ ఫీల్ అవుతారు, అసలు రిగ్రెట్ ఫీల్ అవుతారా లేదా, అలాగే మీ గురించి ఈ వ్యక్తి ఏ విధంగా ఫీల్ అవుతున్నారు, ఏమనుకుంటున్నారు మీ రిలేషన్ గురించి, మీ గురించి అనేది తెలుసుకోవచ్చు. అంటే ఇక్కడ ఫ్యూచర్లో ఎలా ఉంటుంది, ప్రజెంట్ ఎలా ఉంటుంది, మీ విషయంలో తన ఆలోచనలు, తన ఫీలింగ్స్ అనేవి తెలుసుకోవచ్చు అనమాట. రిలేషన్లో ఉన్న వాళ్ళకి అలాగే సపరేషన్లో ఉన్న వాళ్ళకి ఎవరికైనా కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా మీరు ఎవరి గురించి అయితే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది తెలుసుకోవచ్చు. మీ పర్సన్ నేమ్ని 3 టైమ్స్ మనసులో తలుచుకోండి. మనకి starting energy 2 of wands, waiting energy, page of pentacles, judgement, 9 of wands, 4 of swords, 9 of cups, page of swords, Page of Cups, Realise, Six of Cups, Queen of Wands, Three of Cups, Six of Pentacles, Strength, Eight of Wands, Communication. Bottom of the deck Page of Wands. మనకి వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ పెంటికల్స్ వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు. సోర్స్ ఎనర్జీ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఇక్కడ ప్రజెంట్కి వచ్చేసరికి మీ పర్సన్ ఇక్కడ రిలేషన్ అనేది సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా, ఇక్కడ రిలేషన్లో ఉన్న వాళ్ళకైనా కూడా ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఈ వ్యక్తి ఏంటంటే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మీతో మాట్లాడడానికి ఇక్కడ మీ మధ్య ఏదైతే ఇక్కడ కమ్యూనికేషన్ అనేది స్టక్ అయ్యిందో, మనకి స్టార్టింగ్ ఎనర్జీ 2 of Wands వచ్చింది, లాస్ట్ ఎనర్జీ అనేది మనకి 8 ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. అంటే ఇక్కడ ఈ వ్యక్తి మీతో మాట్లాడడానికి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ప్రజెంట్ ఇక్కడ మీ మధ్య ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయితే ఉన్నా, లేదంటే మీ నెంబర్ని ఈ వ్యక్తి బ్లాక్లో పెట్టినప్పటికీ కూడా, అంటే మీకు కమ్యూనికేషన్ అనేది చేయకుండా స్టక్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నారు, మీతో మాట్లాడడానికి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. కమ్యూనికేషన్ అంటే స్టెప్ తీసుకోవాలి ఈ వ్యక్తి మీతో మాట్లాడడానికి, మిమ్మల్ని చూస్ చేసుకోవాలి ఈ విధంగా, అంటే తన పార్ట్నర్గా మిమ్మల్ని చూస్ చేసుకోవాలి అనే విధంగా ఈ వ్యక్తి అనుకుంటున్నారనమాట. ఇక్కడ చాలా వరకు ప్లాన్స్ అనేవి కూడా చేస్తున్నారు. అంటే ఇక్కడ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత తను మీతో మాట్లాడడం, ఏ విధంగా మాట్లాడాలి, మళ్ళీ మీ రిలేషన్ అనేది కంటిన్యూ చేయడానికి, ముందుకు తీసుకువెళ్ళడానికి తను ఏం చెయ్యాలి అనే విధంగా కూడా ఇక్కడ ప్లాన్స్ చేస్తున్నారు అనేది అయితే కనిపిస్తుంది. అలాగే ఇక్కడ తను మీ గురించి ఎటువంటి డ్రీమ్స్, అంటే ఇక్కడ ఎటువంటి కలలు కంటున్నారు మీ రిలేషన్ గురించి, అవి కూడా మీతో చెప్పాలి అని చెప్పి వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. మీతో షేర్ చేసుకోవాలి. ఇలాంటి ఆలోచనలతో ప్రజెంట్ మీ పర్సన్ అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు ఇక్కడ.
ఈ వ్యక్తిలో చాలా వరకు చేంజెస్ వచ్చాయి. అంటే ఇక్కడ చాలా పాజిటివ్ చేంజెస్ అనేవి మీ పర్సన్లో వచ్చాయి. ఇప్పటి వరకు ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఆలోచించలేదు, మీ రిలేషన్ గురించి ఎటువంటి స్టెప్ తీసుకోవాలి అనుకోలేదు ఇక్కడ. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నారు, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు. అది కూడా చాలా ఫాస్ట్గా. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తి ఇటువంటి డిసిషన్ అనేది తీసుకోకపోతే, అంటే మీ రిలేషన్ పరంగా తిను ఎటువంటి డెసిషన్ అనేది తీసుకోకుండా ఉంటే కనుక ఈ వ్యక్తి లైఫ్లో ఎటువంటి ఆపర్చునిటీస్ అంటే ఇక్కడ మళ్ళీ మీకు ఈ వ్యక్తి యాక్షన్ తీసుకుని తన ఇష్టాన్ని తెలపడం కానీ, లేదంటే ఇక్కడ రిలేషన్ పరంగా మీకు కమిట్మెంట్ ఇవ్వడం కానీ ఏదైనా కూడా మళ్ళీ అవకాశం ఉండదన్నమాట. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే ఇదే లాస్ట్ ఛాన్స్ అనే విధంగా ఈ వ్యక్తి డిసిషన్ అనేది తీసుకుని మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. తనకి వచ్చిన ఈ అవకాశం ఏదైతే ఉందో దాన్ని యూజ్ చేసుకోవాలనుకుంటున్నారు ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు ఈ వ్యక్తి మిమ్మల్ని అప్రోచ్ అయ్యి మీతో తన ఎమోషన్స్ని, తన ఫీలింగ్స్ని షేర్ చేసుకుంటే కనుక మీరు ఈ వ్యక్తిని క్షమిస్తారు. కొంచెం లేట్ అయితే ఈ వ్యక్తిని మీరు ఇంకా క్షమించరు. కాబట్టి ఈ వ్యక్తి ఏదో ఒక డెసిషన్ అయితే తీసుకుని మీ లైఫ్లోకి రావాలి, మీకు ప్రపోజ్ చేయాలి చాలా హార్ట్ఫుల్గా. ఇటువంటి సిచ్యువేషన్లో మీ పర్సన్ అయితే ప్రజెంట్ అయితే ఉన్నారనమాట. అంటే ఇప్పుడు ఏదో ఒక డెసిషన్ అయితే తీసుకోవాలి అనే సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉన్నారు. చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు ఈ వ్యక్తి. నైన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఇక్కడ యాక్షన్ తీసుకోవడానికి ఈ వ్యక్తి, చెప్పాను కదా నేను, ప్లాన్ చేస్తున్నారు. మీ దగ్గరికి రావాలి, మీతో ఎలా మాట్లాడాలి, మీ రిలేషన్కి సంబంధించి తను ఏ విధంగా ప్లాన్ చేయాలి అంటే కంటిన్యూ చేయడానికి, ముందుకు తీసుకువెళ్ళడానికి. ఇంకా ఇలా వెయిటింగ్ ఎనర్జీలో ఉండడం వల్ల, అంటే ఇక్కడ యాక్షన్ తీసుకోకుండా వెయిటింగ్ ఎనర్జీలో ఉండడం వల్ల ఈ వ్యక్తి ఇంత బోర్డన్గా ఫీల్ అవుతున్నారు. నైన్ ఆఫ్ వ్యాండ్స్ చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే ఎవరి హెల్ప్ అయినా తీసుకోవాలా, లేదంటే ఇక్కడ తనంతట తనే మీ దగ్గరికి రావాలా, ఇది కరెక్ట్ టైమా కాదా, ఈ టైంలో మిమ్మల్ని అప్రోచ్ అయితే తన ఫీలింగ్స్ని మీకు ప్రపోజ్ చేస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, మీరు ఎలా ఉన్నారు, ఈ వ్యక్తి విషయంలో పాజిటివ్గా ఉన్నారా, లేదంటే ఈ వ్యక్తి ఆలోచనని మీరు పూర్తిగా డైవర్ట్ చేసేసారా. ఫోర్ ఆఫ్ సోర్డ్స్, లేదంటే ఇంకా ఈ వ్యక్తి గురించి మీరు ఆలోచిస్తున్నారా.
ఇలాంటి ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారు, చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు ఇక్కడ ఇంకా యాక్షన్ తీసుకోకుండా ఉన్నందుకు. ఎందుకంటే ఈ వ్యక్తికి ఇంకా ఏమీ అర్థం కావట్లేదు అనమాట. తనంతట తనే రావాలా మీ దగ్గరికి, లేదంటే ఇక్కడ హెల్ప్ తీసుకోవాలా అనే కన్ఫ్యూజ్నెస్లో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. బట్ ఒకవైపు మీరు ఈ వ్యక్తి విషయంలో ఎలా ఉన్నారు అనేది కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఈ వ్యక్తి మీ విషయంలో కమ్యూనికేషన్ అనేది సడన్గా స్టక్ చేశారు ఇక్కడ. ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ అనేవి ఇక్కడ ప్రజెంట్ ఎవరైతే రిలేషన్లో ఉన్నారో వాళ్ళు, అలాగే ఇక్కడ సపరేషన్లో ఉన్న వాళ్ళకైనా కూడా. కాబట్టి ఇంకా మీరు ఆలోచిస్తున్నారా లేదంటే సీరియస్గా ఉన్నారా ఈ వ్యక్తి విషయంలో అనే విధంగా ఉన్నారనమాట. ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా 9 ఆఫ్ కప్స్ అంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు. ఇక్కడ తను ఏవైతే డ్రీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీతోనే ఫుల్ఫిల్ అవ్వాలి ఈ వ్యక్తి, ఆ విధంగానే ఫీల్ అవుతున్నారు. తను ఇంక ఎవరితోటి కూడా తనకున్న కలల్ని ఫుల్ఫిల్ చేసుకోలేరు, మీతో మాత్రమే ఫుల్ఫిల్ చేసుకోగలరు. మీరుంటేనే తన లైఫ్లో అన్ని రకాలుగా కూడా హ్యాపీగా ఉంటారు ఈ వ్యక్తి, ఎమోషనల్గా అవ్వచ్చు ఏదైనా కూడా. ఎందుకంటే ఇక్కడ మీరు ఈ వ్యక్తికి డివైన్ కలిపిన బంధం, అంటే యూనివర్స్ మిమ్మల్ని మీ ఇద్దరిని కూడా కలిపారు. కాబట్టి ఇక్కడ ఈ వ్యక్తి లైఫ్లో మీరుంటేనే అన్ని రకాలుగా కూడా ఫుల్ఫిల్ అవ్వగలుగుతారు అనే విధంగా ఈ వ్యక్తి ఫీల్ అవుతున్నారు. ఆ విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకున్నారు. చూస్తున్నారు కదా ఇక్కడ పేజ్ ఆఫ్ సోర్స్ అంటే ఇక్కడ మీకు సంబంధించిన విషయాల్ని ఈ వ్యక్తి స్పై చేసుకుంటున్నారు, ఆలోచించుకుంటున్నారు ఇక్కడ. ఎందుకంటే ఈ వ్యక్తి కూడా చాలా వరకు బ్రిలియంట్ పర్సన్ అనమాట. ఏదైనా కూడా ఛాలెంజ్గా తీసుకునే వ్యక్తి. తను ఏదైనా ఒక్కసారి డిసైడ్ అయితే దానికి ఈ వ్యక్తి స్టెబిలిటీగా ఉండే వ్యక్తి అనమాట. ఇప్పుడు మీ విషయంలో డిసైడ్ అయ్యారు, ఈ వ్యక్తి డిసిషన్ తీసుకున్నారు. కాబట్టి ఇక్కడ మీ రిలేషన్ విషయంలో ఈ వ్యక్తి కమిట్ అయి ఉండాలనుకుంటున్నారు. ఈ వ్యక్తి పాస్ట్లో అంటే ఇప్పటి వరకు ఎలా ఉన్నా కూడా ఇప్పటి నుంచి ఈ వ్యక్తి ఏంటంటే మీరే తనకి ప్రపంచం, అంటే మీరే తన సర్వస్వం, మీరే తన లోకం అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి ఆలోచిస్తున్నారు. చూస్తున్నారు కదా ఇక్కడ పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్గా, అంటే మీ దగ్గరే ఈ వ్యక్తి ఎమోషనల్గా బెండ్ అవుతారు. ఇక్కడ ఎవరి దగ్గర కూడా ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్గా బెండ్ అయ్యే పర్సన్ కాదు నిజానికి.
ఎందుకంటే ఇక్కడ చాలా లాజికల్గా ఆలోచిస్తారు, చాలా బ్రిలియంట్ పర్సన్, చాలా వరకు ఇంటెలిజెంట్, అంటే ఏదైనా కూడా చేయగలను, ఏదైనా కూడా చాలా ఛాలెంజ్గా తీసుకుంటారు, పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే ఇక్కడ మెచ్యూర్డ్ పర్సన్, ఎంపరర్ లాంటి పర్సన్ అనమాట ఈ వ్యక్తి. అలాంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ఇప్పుడు మీ గురించి ఈ వ్యక్తి చాలా వరకు చేంజ్ అయ్యారు. అంటే మీ దగ్గర తగ్గి ఉండే వ్యక్తి ఇక్కడ నిజానికి ఈ వ్యక్తి అందరి విషయాల్లోని ఇక్కడ చాలా వరకు ఏజ్ ప్రకారం అంటే ఇక్కడ తను ఏ ఏజ్లో ఉంటే ఆ ఏజ్కి తగ్గట్టు బిహేవియర్ చేసే వ్యక్తి. కానీ ఇక్కడ మీ దగ్గరకు వచ్చేసరికి తను ఇలా పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఎమోషనల్గా మీకన్నా తక్కువగా మీ దగ్గర బెండ్ అయి ఉండే విధంగా ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. తను ఎంత తెలివైన పర్సన్ అయినప్పటికీ కూడా మీ దగ్గర చాలా వరకు తగ్గి ఉండాలి, ఎమోషనల్గా మీ దగ్గర బెండ్ అయి ఉండాలి అనే విధంగా ఇప్పుడు అనుకుంటున్నారు ఈ వ్యక్తి. అంత ఇంపార్టెంట్ ఇస్తున్నారు ఈ వ్యక్తి మీకు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు మీరే తన ప్రపంచం కాబట్టి. ఇంకా ఈ వ్యక్తి ఏంటంటే పూర్తిగా మీ విషయంలో ఇంకా పాజిటివ్గా మారే రోజులు అనేవి రాబోతున్నాయి అన్నమాట. ఈ వ్యక్తి ఇంకా మీరు తప్ప తన లైఫ్లో ఇంకా ఎవరు వద్దు అంటే ఇక్కడ మీరే తన సంతోషం, మీరే తన ప్రపంచం, మీరే తన లోకం. ఈ విధంగా ఈ వ్యక్తి ఇంకా తెలుసుకోబోతున్నారు, ఇంకా రియలైజ్ అవ్వబోతున్నారు. ఇంకా చాలా విషయాలు తెలుసుకోవాలి ఈ వ్యక్తి ఇంకా మీ గురించి. అంటే ఇక్కడ మీరు లేకపోతే తనకి లైఫ్ లేదు అనే విధంగా ఈ వ్యక్తి తెలుసుకోబోతున్నారనమాట. ఆ రోజులు కూడా రాబోతున్నాయి. మీరే తన సర్వస్వం అనే విధంగా ఈ వ్యక్తి మీ గురించి లైఫ్ అనేది లీడ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఆ రోజులు అనేవి కూడా మనకి రాబోతున్నాయి. చూస్తున్నారు కదా, చాలా పాజిటివ్గా వచ్చిందనమాట మనకి ఎనర్జీ అంతా కూడా. ఇక్కడ సిక్స్ ఆఫ్ కప్స్ అంటే ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి అంటే ఒక చిన్న పిల్లల్లాగా, చిన్న వ్యక్తిలాగా, అంటే మీ దగ్గర చాలా వరకు తగ్గి ఈ వ్యక్తి మీకు ప్రపోజల్ అనేది చేయబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. అంటే మనసులో ఏది పెట్టుకోకుండా, ఎటువంటి కల్మషం అనేది లేకుండా ఈ వ్యక్తి జెన్యున్గా, అంటే చిన్నపిల్లల మనస్తత్వం అంటే ఏ విధంగా ఉంటుంది, వాళ్ళలో ఎటువంటి కల్మషం ఉండదు, చాలా స్వచ్ఛమైన ప్రేమ. ఆ విధంగా ఈ వ్యక్తి ఏంటంటే మీ లైఫ్లోకి వచ్చి అలాంటి ప్రేమను మీకు ఇవ్వబోతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఇక్కడ మీరు ఈ వ్యక్తికి ఎలాంటి ప్రేమని ఇచ్చారో ఈ వ్యక్తి నుంచి మీకు అలాంటి ప్రేమే దొరకబోతుంది. చాలా వరకు ఈ వ్యక్తిలో రియలైజ్ అవ్వబోతున్నారు, చాలా సిచ్యువేషన్స్ అనేవి మారబోతున్నాయి.
Queen of wands. ఇక్కడ తనలో ఉన్న నెగిటివిటీ లేదంటే ఇక్కడ డార్క్ ఎనర్జీ ఏదైతే ఉందో దాని అంతటిని కూడా ఈ వ్యక్తి పక్కన పెట్టి ఈగోని అవ్వచ్చు, ఏదైనా కూడా ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోకూడదు, తన మీ దగ్గర తగ్గి ఉండకూడదు ఇలా అనమాట. తనంతట తను ఎక్కువగా చాలా వరకు ఇక్కడ ప్రాక్టికల్గా ఆలోచించడం కానీ తన స్వార్థం తన డ్రీమ్స్ అనే విధంగా ఈ వ్యక్తి ఏదైతే బిహేవియర్ చేశారో, అంటే ఇక్కడ తన కెరియర్కి ఇంపార్టెన్స్ ఇవ్వడం కానీ, అంటే తన పర్సనల్ లైఫ్కి. అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే హ్యాపీనెస్ అనేసరికి మీరు వేరు ఈ వ్యక్తి వేరు అనే విధంగానే ఈ వ్యక్తి ఆలోచించారనమాట ఇప్పటి వరకుని. అంటే తన హ్యాపీనెస్ అనేది వేరు, తన కెరియర్ అనేది వేరు, తన పర్సనల్ లైఫ్ వేరు, ఇలా ఆలోచించారు ఈ వ్యక్తి. కానీ ఇప్పుడు తెలుసుకున్నారనమాట, తన పర్సనల్ లైఫ్ అంటే అందులో కూడా మీరు ఉన్నారు, మీరుంటేనే తన లైఫ్లో ఇటువంటి హ్యాపీనెస్ అనేది ఉంటుంది. చెప్పాను కదా, ఇక్కడ తను ఎక్స్పెక్ట్ చేసినవన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతారు, తన డ్రీమ్స్ అనేవి నిజమవుతాయి. ఈ విధంగా ఇప్పుడు తెలుసుకున్నారు, రియలైజ్ అవుతున్నారు, ఇంకా రియలైజ్ అవుతారు ఈ వ్యక్తి. Six of pentacles. ఈ వ్యక్తి ఏంటంటే చాలా వరకు గుడ్ థింగ్స్తో, చాలా పాజిటివ్ ఆలోచనలతో, చాలా పాజిటివ్ బిహేవియర్తో మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారనమాట. అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే మీరు ఎలాంటి ప్రేమని ఈ వ్యక్తికి ఇచ్చారో అలాంటి ప్రేమ మళ్ళీ ఈ వ్యక్తి మీకు ఇచ్చే విధంగా మారి చాలా వరకు చాలా జెన్యున్గా, అంటే మీరు ఈ వ్యక్తికి ఎటువంటి కేరింగ్ ఇచ్చారు, ఎలాంటి ఎఫెక్షన్ అనేది ఇచ్చారు, ఎలా ఎఫర్ట్స్ పెట్టారు, సేమ్ అదే విధంగా ఈ వ్యక్తి నుంచి కూడా మీరు పొందబోతున్నారు అనేది అయితే మనకి కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి నుంచి మీరు ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా మళ్ళీ ఈ వ్యక్తి మీకు తిరిగి ఇవ్వబోతున్నారు. మీరు ఎక్స్పెక్ట్ చేయలేనివన్నీ కూడా ఈ వ్యక్తి నుంచి మళ్ళీ మీరు ఫుల్ఫిల్ అవ్వబోతున్నారు. స్ట్రెంగ్త్ అంటే ఇక్కడ ఈ వ్యక్తి ఎంత స్ట్రాంగ్ పర్సన్ అయినప్పటికీ కూడా మీ దగ్గర తగ్గి ఉండే విధంగా మారబోతున్నారు. అలాగే ఇక్కడ మీరు కూడా ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి స్ట్రెంగ్త్ అంటే చాలా స్ట్రాంగ్గా ఉన్నారు మీరు కూడా. దానివల్లే ఈ వ్యక్తి కూడా ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే ఇక్కడ చాలా వరకు మీరు కమ్యూనికేషన్ అనేది స్టక్ చేసినట్టున్నారు, మనకి ఎక్కువగా ఇదే వచ్చిందనమాట ఎనర్జీ. 8 of wands. Present మీరు కూడా స్ట్రాంగ్గా ఉంటున్నారు కమ్యూనికేషన్ విషయంలోని. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీ గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు, మీతో మాట్లాడాలి అనే విధంగా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. ఈ వ్యక్తి వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. కానీ ఈ వ్యక్తి నుంచి మీకు కన్ఫర్మ్గా కమ్యూనికేషన్ అనేది రాబోతుంది, అది కూడా అన్ఎక్స్పెక్టెడ్గా.
మీరు ఎక్స్పెక్ట్ చేయరనమాట ఈ వ్యక్తి మీకు కాల్ చేసి మాట్లాడబోతున్నారు అనేది కనిపిస్తుంది. కానీ ఇక్కడ మీరు ఈ వ్యక్తికి ఏంటంటే స్ట్రాంగ్గానే కనిపిస్తున్నారు. అందుకే ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే పాస్ట్లో స్ట్రెంగ్త్ అంటే ఎంతో స్ట్రాంగ్గా ఉండే వ్యక్తి అయినప్పటికీ ఇప్పుడు మీ దగ్గర పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఎంత ఎమోషనల్గా బెండ్ అయి ఉండాలి అనే విధంగా డిసిషన్ తీసుకున్నారు. అంటే ఇక్కడ ఏ రకంగా అయినా కూడా మీ విషయంలో ఈ వ్యక్తి డామినేట్ చేయకూడదు, మిమ్మల్ని కంట్రోల్లో పెట్టుకోకూడదు, మీకు ఈ వ్యక్తి వల్ల ఎలాంటి భయం అనేది క్రియేట్ చేయకూడదు. ఈ వ్యక్తి మీ దగ్గర ఎప్పుడు కూడా ఈ విధంగానే బెండ్ అయి ఉండాలి, ఎమోషనల్గా తగ్గే ఉండాలి. ఇలాంటి డిసిషన్తో మీ పర్సన్ వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారనమాట. ప్రజెంట్ అయితే మీ దగ్గరికి అయితే రాబోతున్నారు ఈ వ్యక్తి, కమ్యూనికేషన్ అనేది చేయబోతున్నారు. ప్రజెంట్ ఏంటంటే ఇక్కడ వెయిటింగ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది, అంటే టైం పడుతుంది, ఇంకా యాక్షన్ మూమెంట్ అనేది మనకి ఎక్కడ రాలేదు. బట్ చాలా వరకు రియలైజ్ అయ్యారు. ఇంకా ఈ వ్యక్తి ఏంటంటే ఫ్యూచర్కి వచ్చేసరికి అంటే ఇక్కడ మనకి 8 వీక్స్ పట్టొచ్చు, లేదంటే 8 మంత్స్ పట్టొచ్చు. కొంతమంది విషయంలో అయితే 8 డేస్ కూడా పట్టొచ్చు. అంటే రీసెంట్గా ప్రజెంట్ ఎవరి రిలేషన్లో కమ్యూనికేషన్ అనేది స్టక్ అయ్యిందో, ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ కానీ, మీ పర్సన్ మీ నెంబర్ని బ్లాక్లో పెట్టడం కానీ ఏదైతే ప్రజెంట్ జరిగిందో అంటే ఈ 2 మంత్స్ 3 మంత్స్లో వాళ్ళకి 8 డేస్లో ఈ వ్యక్తి నుంచి మీకైతే అన్ఎక్స్పెక్టెడ్గా కమ్యూనికేషన్ అనేది రాబోతుంది అనేది కనిపిస్తుంది. అలాగే ఇక్కడ మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 8 వీక్స్ 8 మంత్స్లో ఈ వ్యక్తి మీరే తన ప్రపంచం, మీరే తన హ్యాపీనెస్ అని ఈ వ్యక్తి మీ దగ్గరికి ఎమోషనల్గా బెండ్ అయ్యి వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తుంది అనమాట. ఎందుకంటే తను ఇప్పుడు డెసిషన్ తీసుకోకపోతే తన లైఫ్లో మళ్ళీ ఎప్పుడు కూడా డెసిషన్ తీసుకునే ఛాన్స్ రాదు. మళ్ళీ ఎప్పుడైనా కూడా ఈ వ్యక్తి డెసిషన్ తీసుకుని మీ దగ్గరికి వచ్చినా మీరు యాక్సెప్ట్ చేసే అవకాశం ఉండదు. ఎందుకంటే మీరు ప్రజెంట్ కొంచెం స్ట్రాంగ్గానే ఉన్నారు ఈ వ్యక్తి విషయంలో, మరీ అంత ఎమోషనల్గా ఏమీ బెండ్ అవ్వట్లేదు. కాబట్టి ఇప్పుడు ఛాన్స్ తీసుకోకపోతే మీరు ఇంకెప్పుడు వచ్చినా కూడా మీరు స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేయకపోవచ్చు. అందుకే ఈ వ్యక్తి ఏంటంటే కంగారుగా మీ దగ్గరికి అయితే రావాలి అనుకుంటున్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ పేజ్ ఆఫ్ వ్యాండ్స్ యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. ఆ టైం కోసం వెయిటింగ్ చేస్తున్నారు ఈ వ్యక్తి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి అనే విధంగా. మనకి ఎక్కడ కూడా యాక్షన్ మూమెంట్ అనేది రాలేదనమాట. టైం పడుతుంది మనకి, వెయిటింగ్ ఎనర్జీ వచ్చింది. ఇది కూడా సేమ్ అంతే, టైం గురించి చూద్దాం. బట్ కమ్యూనికేషన్ అయితే కన్ఫామ్గా చేస్తారు ఈ వ్యక్తి మీకు. ఈ వ్యక్తి నుంచి మీకు కమ్యూనికేషన్ అనేది రాబోతుంది.
యూనివర్స్ మీకు ఇచ్చే సజెషన్స్ ఏంటి ఈ వ్యక్తి గురించి అనేది తెలుసుకోవచ్చు. ఓకే, ఈ వ్యక్తి ఎనర్జీస్ అయితే అసలు ఏమీ బాగాలేదనమాట. చాలా వరకు ఎమోషనల్గా ఈ వ్యక్తి తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఇక్కడ చాలా వరకు ఈ వ్యక్తి ఏంటంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనే విధంగానే ఆలోచిస్తున్నారు. కానీ యాక్షన్ తీసుకోవడానికి ఇక్కడ తన లైఫ్లో కొంతమంది పర్సన్స్ అయితే ఉన్నారు. ఇక్కడ the moon అంటే ఇక్కడ టాక్సిక్ పర్సన్స్ ఉన్నారు. ఇక్కడ మీ రిలేషన్ గురించి చెడుగా ఆలోచించేవారు కానీ, చెడును కోరుకునేవారు కానీ అలాంటి వాళ్ళు కనిపిస్తున్నారు. మీ మధ్య కొంచెం ఫైనాన్షియల్ డిఫరెన్స్ కూడా ఉన్నాయన్నమాట. అంటే ఇక్కడ ఫైనాన్షియల్గా బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. అలాగే ఇక్కడ తన లైఫ్లో కొంతమంది అయితే ఉన్నారు. వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు, వాళ్ళు ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే ఎవరైనా కూడా అవ్వచ్చు. ఇలా వీళ్ళ వల్ల కూడా ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో ఈ వ్యక్తి ఏంటంటే సెవెన్ ఆఫ్ సోర్స్ అంటే చీటింగ్, అంటే వాళ్ళు ఈ వ్యక్తిని చీటింగ్ చేస్తున్నారు. చాలా ఎమోషనల్గా బాధపడుతున్నారు ఈ వ్యక్తి అయితే ప్రజెంట్ సిచ్యువేషన్. ఇప్పుడు తన లైఫ్లో మీరే తన ప్రపంచం, తన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా మీరు తప్ప తనకి ఇంకా ఎవరు వద్దు, ఎవరికి అంటే ఎవరు కనిపించట్లేదు ఈ వ్యక్తికి, ఇంకా మీరే కనిపిస్తున్నారు. ఇప్పుడు మీరే తన లోకం అనే విధంగా ఇప్పుడు ఈ వ్యక్తి ఎమోషనల్ అవుతున్నారు, ఏడుస్తున్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ అంటే తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేనంతగా ఏడుస్తున్నారు. నిజంగా మీ ఆలోచనని ఈ వ్యక్తి అయితే డైవర్ట్ చేయలేకపోతున్నారు. ఫోర్ ఆఫ్ సోర్స్ చాలా అట్రాక్షన్తో ఉన్నారు ఈ వ్యక్తి మీ విషయంలో. అంటే ఈ వ్యక్తి చాలా వరకు రియలైజ్ అయ్యారు. మనకి యూనివర్స్ కూడా అదే చెప్తుంది. చాలా వరకు ఈ వ్యక్తిలో చేంజెస్ వచ్చాయి, చాలా రియలైజ్ అయ్యారు, ఇంకా రియలైజ్ అవుతారు. మీ దగ్గరికి చాలా జెన్యున్గా మారి రాబోతున్నారు. ఇంకా మీరు తప్ప తనకి ఇంక ఎవ్వరు కూడా కనిపించరు అనమాట. తన చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా ఇంకా మీరే తనకి ఫస్ట్ ప్రయారిటీ అనే విధంగా చేంజ్ అయ్యి మీ లైఫ్లోకి రాబోతున్నారు ఈ వ్యక్తి. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. మనకి జనరల్ రీడింగ్లో పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీ పర్సన్ మీ విషయంలో ఎంత పాజిటివ్గా ఆలోచించి మీ లైఫ్లోకి మీరు మాత్రమే తన ఫస్ట్ ప్రయారిటీ అనే విధంగా మీ లైఫ్లోకి వచ్చి మీకు ప్రపోజల్ చెయ్యాలి, మీకు కమ్యూనికేషన్ చెయ్యాలి, చాలా వరకు పాజిటివ్గా మారాలి, రియలైజ్ అవ్వాలి.
ఇలా ఈ విధంగా మీరు మేనిఫెస్టింగ్ అనేది చేసుకొని యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి. ఎంతమందికి రెజనేట్ అయిందనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.